అనలేవా నన్ను?
అనలే.
ఈమె చిల్లర అని అనలేవా?
నిన్న నేను అనలే, నాకేమవసరం?
చిల్లరగా
సరే రా బే అన్న, ఇప్పుడు అన్న.
సిగ్గు లేకుండా ఎందుకంటావు?
అరే అన్న ఏ చేతులు ఎందుకు లేపుతున్నారా?
అరే అన్న మంచిగా మరి చేయలే.
అన్న ఇప్పుడు చేతులు ఎందుకు లేపుతున్నారా?
అరే చేయలేకపోతా అనుకున్నా బాయ్ మరి ఎందుకంటావు నువ్వు?
అన్న ఇప్పుడు ఏంది?
ఎందుకంటావు? వాళ్ళు చెప్పలే కదా, వాళ్ళకి లోపటి ఉంటావు నన్ను, వాళ్ళకి లోపటి ఉంటావు నన్ను.
నేను ముఖం ఇప్పుడు చెప్తున్నా కదా, ముఖం మీద ఇప్పుడు చెప్తున్నా కదా.
అబ్బా ఏ నువ్వు ఎందుకు అన్న కొడుతుందా?
ఏ ఎక్కువ రకరా నువ్వు, మరి నువ్వు కొట్టినప్పుడు లేదా?
నేను కొడుతుంది. నువ్వు చక్కగా ఉండక, నువ్వు చక్కగా ఉండి మమ్మల్ని నన్ను.
ఏంది నేను చక్కగా? ఇది ఒక పెద్ద వేసి దానికోసం నేను అన్నాను.
ఏ ఆమెను ఆమెను ఎందుకంటావు?
ఎట్లా అంటావు నువ్వు? ఎందుకంటావు అక్క?
ఆమె ఎందుకంటావు?
ఎందుకు
ఆమె ఎందుకు ఎట్లా అంటావు
మళ్ళీ ఎట్లా అంటావు
ఎప్పుడన్నా ఏమైనా అన్నాను అక్క నిన్ను? మంచిగా ఉంటుంది స్పందన అక్క అక్క అని.
అనుకుంటా.
నేను తప్పు చేసినట్టు నా తప్పు కదా. వాడు మంచోడు కదా, వాడెందుకు మళ్ళీ తప్పులు ఇరకాల? వాడెందుకు చేతులు లేపాలా?
కాదు ఈ మాట ఎంతవరకు?
నువ్వు ఎందుకు కొడతావు?
వాడెందుకు కొట్టాలా?
నువ్వు ఎందుకు కొడతావు అని ఎందుకు కొడతావు?
వాడు ఫస్ట్ కొట్టిండు.
నువ్వు ఎందుకు తిట్టినావు మళ్ళీ?
లెక్కలకి వీడు మనిషి చెప్పినప్పుడు వింటే ఇదంతా కాకపో.
మంచి మంచి చెప్తే ఎందుకు మేము మంచి చెప్తే ఏ ఆమె ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నువ్వు విన్నావురా మొత్తం అసలు ఈమె వల్ల అయింది మొత్తం. ఎందుకు కొడతావు నువ్వు?
ఎందుకు కొడుతున్నావు ఆమెని?
అరే స్పందన పిల్లకి జ్వరం వచ్చింది.
చెప్తున్నా
ఏ స్పందన నువ్వు అసలు ఏం చేస్తావు అర్థమవుతుందా కొంచెమన్నా? అందరి మీద ఎగురుతున్నావు.
పోయినావు కదా, ఓ అట్లానే ఎందుకు వచ్చినావు మళ్ళా?
మళ్ళా గమ్మున గొంతు పట్టుకుంటున్నావా?
మీద మీదకి ఎందుకు వస్తున్నావు?
ఏ కూర బడ్డే
మళ్ళీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుంది, అన్ని ఆమెను కొడుతుంది. అప్పటి నుంచి ఇస్తున్నా.
అసలు ఈ babbu sonam మ్యాటర్ ఏంటి? మీరేమో చాలామంది కామెంట్లో babbu sonam ఎప్పుడూ కలిసి ఉండాలంటారు, కానీ మన టీంలో ఉన్న స్పందన వాళ్ళ గురించి అడిగితే ఎలా స్పందిస్తూ చూడొచ్చు, అది కూడా ఆఫ్ కెమెరాలో. అసలు సోనం గురించి అడిగితే ఏం చెప్తుందో చూడొచ్చు ఈ వీడియోలో. దాపోద్దు. ఏమైంది, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం చెప్తాను కూర్చున్నా.
నేను ఒకటి అడిగితే చెప్తాను. అసలు ఈ సోనం గురించి నువ్వేమనుకుంటున్నావు? ఈ వయసులో ఆమె బబ్బుతో తిరగడం కలిసి
అసలు ఆమె ఏజ్కి ఆమె ఎంత సిగ్గు లేకుండా ఇట్లా ఎందుకు తిరుగుతుందో ఆమెకే అర్థం కావాలా. అంత చిల్లరగా అంతోని తిరుగుడు, వాని వెనకాల పడుడు, ఇదంతా ఏందో అన్ని వేస్ట్ కథలు కదా. తప్పు అది కరెక్ట్.
కాదు, నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, వీడియో ఉన్నప్పుడు మనం ఇంకోలా మాట్లాడుతున్నావు. మరి
ఇక మనతో క్లోజ్ ఉంటారు. ఇంకోటి ఏంటంటే వీడియోలలో నేను అట్లా చెప్తే గొడవలు అయిపోతాయి కదన్న. ఆ సోనంకి చెప్పిన అయినది అంత చిల్లర లెక్కలు వేస్తుంది, వద్దన్న కూడా వాని వెనకాల పడుకుంటా. ఏవోని వాళ్ళ విషయాలు.
చూసారా, కెమెరా లేకపోతే మనసులో ఉన్న మాటలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ మాటలు ఎవరికి చెప్పకూడదో వాళ్ళకి చెప్పడం కాదు, డైరెక్ట్ చూపిస్తే వాళ్ళు ఎవరు రియాక్ట్ అవుతారో చూడొచ్చు. చూసారుగా స్పందన అయితే సోనం గురించి ఏం
అట్లా ఎట్లా అంటావు ఆమె అసలు ఆమె ఎవరు అన్నికేమైనా?
అరే అది నువ్వు అడగాలి, ఆమెను అడగాలి, నన్ను అడుగుతావు ఎందుకు?
ఎందుకంటారా అన్న ఆయన? ఆమె ఆమె పెద్ద సక్క ఉన్నట్టు ఈమె అంటుంది ఆమె. ఇప్పుడు ఆమె ఇప్పుడు నీ గురించి గలీజ్ చెప్తే ఆమె ఫీల్ కాదా మరి?
అయ్యి ఎవరికైనా బాధ అనిపిస్తుంది రా, అట్లా అన్నుడు తప్పేనా మననా?
అందుకే నేను ఇగో ఏమైంది తెలుసుకోవాలి ఇప్పుడు.
అనొద్దానా?
కాబట్టి నేను ఏం చేస్తాను అంటే కెమెరా పెడతా, వాళ్ళని పిలిచి ఫోన్ చేసి రమ్మను.
ఇప్పుడు ఏం చేస్తావు? కొడతావు తిడతావు, ఇప్పుడు ఏం చేస్తావు? అయినా మా అన్నుడు కూడా తప్పే చాలా.
వాడు ఉండాలి.
పిలువన్నా, నేను మాట్లాడేది మాట్లాడతా నేను.
నువ్వు ఆడ మీద వాడా మరి అంటే నీకేం రేషం వస్తలే.
నా ముందు అనలే, నాకు తెలియదు.
ఇద్దరు తోడు దొంగలే వాళ్ళిద్దరు.
ఇగో సోనం అయితే ఏడుస్తుంది
ఏ babbu నేను అనలే.
నన్ను అంత మంచిగా ఉంటే అక్కతోనే ఆమె ఎందుకు అట్లా అంటుంది?
చిల్లర ఉన్నా అంట నేను. అవును నేను చిల్లర ఉన్నా.
ఏ పోనీయో స్పందన, నువ్వు అట్లా అనుడు కూడా తప్పు కాదు, తప్పు చాలా.
పోనీ
కాబట్టి అగో ఆమె అసలు నిజంగా ఏమనుకుంటుంది, నా మనసులో ఉన్నది అంతా బయట పెట్టింది. నేను కెమెరా పెడతాను, నువ్వు అయితే ఫోన్ చేసి పిలిపి.
పిలుస్తా.
ఇక రాబోయ్ నీ ఇష్టం రాబోయ్, నువ్వు కొడుతున్నా.
కెమెరా పెట్టుర్రి పెట్టుర్రా అన్న, వాళ్ళకు కూడా తెలియాలా ఎవరు చిల్లర రోడ్లు ఎవరు ఏందో అని చెప్పి.
వాళ్ళకు కూడా తెలియదు కదా
నేను ఫోన్ చేయాలా మళ్ళా?
చేసే.
అరే
A few minutes later.
వస్తుందిగా
నువ్వు ఎవరు నన్ను చిల్లర రోడ్ అని చెప్పి
ఎవరినన్నా నేను
అన్ని గుర్తులేదా?
నేను అనలే, నేను నేను అనంది నాకు ఎట్లా గుర్తుకుంటది?
గుర్తులేదా నీకు? అనలేవా నన్ను ఈమె చిల్లర అని అనలేవా?
అనలే నిన్న నేను అనలే, నాకేమవసరం? నేను ఎప్పుడు అబద్ధాలు అన్నా? నేను అన్నా అని నీకు నీకెవడు చెప్పిండు నేను అన్నా అని?
అరే చెప్పినారు భయ్, చెప్పినారు, ప్రూఫ్ కూడా ఉంది నా దగ్గర.
ఎవరు చెప్పి పేరు చెప్పు, తీసుకురా తీసుకురా. ఎవరు చెప్పిండ్రో?
మీ ఇద్దరు ఒకటే అని చెప్పి మాట్లాడతలేవు లారిక. నువ్వు చూసినావా ప్రూఫ్?
చూసిన.
అదే ఏమంటలేరు మరి, ఇద్దరు
మళ్ళీ ఎందుకు ముఖం మీద చెప్పురా ఆమెకి?
నువ్వు అన్నావు కదా చిన్న.
ఒకటే దొంగలు.
ఎప్పుడైనా నేను అన్నానా అక్క?
ఏ babbu అడుగుతా ఆగురా, మీరు మాట్లాడుతురు కదా అందుకే
ఎందుకు అడుగుతలే మరి?
ఎప్పుడైనా నిన్ను అన్నానా నేను అట్లా?
నిన్ను ఒక అక్క అని చెప్పి ఎంత
ఏమనలే, నువ్వు కూడా నాతో మంచిగా ఉంటావు.
నువ్వు అట్లా అట్లా అంటావా
మంచిగా చూస్తా నేను.
ఇగో అరే ఏమన్నీ వదిలేరురా భయ్, నువ్వు దొంగ లెక్క చేయకు, ఏదున్నా ముఖం మీద చెప్పు అని.
చిల్లరది అని?
ఏమన్నా చెప్పు మనం, ఏమన్నా చూపి, మనిషిని తీసుకొని
ఇగో ఇను ఇను అరే నువ్వు ఏం ఆడ, అరే
చూపేయాలా?
చూపి.
నువ్వు ఆవేశ పడితే కాదురా భయ్, మేము విన్నాము నువ్వు చిల్లర
వద్దురా
ఏడికెళ్ళిన్నారు గంగు, ఇన్నారంటే ఏంది?
చిల్లరామె లెక్కున్నావు ఏమో అన్నావు ఆ వీడియోలో,
వేస్ట్ అంటుంది
చిల్లర తిరుగుడు తిరుగుతుంది అన్నారు అన్నావు.
చిల్లర తిరుగుడు తిరుగుతుందని అన్నావంట కదా.
వేస్ట్ దాని టైమే.
నేను అన్నా అంటున్నావు కదా, ఇగో నేను ఎవరితో అన్నాను వాడిని ముంగట తీసుకురా,
అన్నా అక్క.
ఎవరితో అన్నావు? ప్రూఫ్ కూడా నా దగ్గర ఉంది, చూపియాలా?
చూపి మరి. ఆ చూపి.
అరే ఎందుకు చూపిస్తే పెద్దగా అవుతుంది, సారీ చెప్పి వెళ్ళిపో
చూపిస్తే ఇజ్జత్ పోతుంది స్పందన. ఇన్నాం స్పందన,
ఎందుకు ఇజ్జత్ పోతుంది?
అబ్బా.
అరే నేను అనలే,
చూసాం స్పందన, ఇజ్జత్ పోతే చూపిస్తే ముఖం చిన్న పెట్టుకొని పోతావు. చూడలే గంగు, నువ్వు కూడా చూసినావు కదా.
ఏ చూసినా ఏం చెప్పాలయ్యా,
ఇగో మంచి చెప్తున్నా, సారీ చెప్పి వెళ్ళిపో, లేకపోతే చూపిస్తే పెద్ద అవుతుంది అన్న, నేను చెప్తున్నా.
నేను సారీ ఎందుకు చెప్పాలా మీకు?
నన్ను అనలేవు అక్క,
సరే ఎందుకన్నా
ఏ ఇగో నో
అన్నావు కాబట్టి అంటుండు.
ఎందుకు చెప్పాలరా?
ఏ
ఎందుకన్నా
కదా
ఇగో నువ్వు చేసిన లెక్కలు చేసినావు, దొంగ లెక్కలు అన్నీ అన్నుడు మేము విన్నాం, కానీ ఏమే గమ్మున సారీ చెప్పు అయిపోతుంది.
నీతో వచ్చి చెప్పినా నేను? నీతో వచ్చి డైరెక్ట్ నీ ముఖం ముంగట అన్ననా?
అరే మేము విన్నామా మా తల్లి? అరే
నిన్న అంటున్నావు కదా,
చూసినాం
అరే చూ
చూపి మరి.
కదా అక్క మేము.
వద్దురా babbu, పెద్దగా అవుతుంది, ఇజ్జత్ పోతుంది స్పందన.
కానీ ఆమెకు పెద్ద గాలే ఉంది. ఇట్లా అదా ఇట్లా
ఏం పెద్దగా నేను అనలేరా? ఇంత సిగ్గు లేకుండా ఇట్లా ఎందుకు తిరుగుతుందో ఆమెకే అర్థం కావాలా. అంత చిల్లరగా అంతోని.
సిగ్గు లేకుండా
చిల్లరగా
సరే రా బే అన్న, ఇప్పుడు అన్న.
సిగ్గు లేకుండా ఎందుకంటావు?
అరే అన్నారు. ఏ చేతులు ఎందుకు లేపుతున్నారా అన్న?
అరే అన్న మంచిగా మరి చేయలే, అరే చేయలేకపోతా అనుకున్నా బాయ్ మరి ఎందుకంటావు నువ్వు?
ఇప్పుడు చేతులు ఎందుకు లేపుతున్నారా అన్న? ఇప్పుడు ఏంది?
ఎందుకంటావు నువ్వు?
ఉన్నాను అలా.
నేను బరాబర్ సక్కానే ఉన్నా కానీ ఏజ్లో ఇట్లా వేయలే, ఈ ఏజ్లో వేయలే నేను నేను ఇంత చిన్న ఏజ్లో వేయలే.
అంత నీతో తిరగలే, ఎంతమంది ఉంది? అరే నా ఇష్టం బా, నువ్వు ఎవరు చెప్పనీకి?
అయ్యో నీ ఫ్రెండ్సే కదా అక్క.
ఎందుకంటే సార్ నీకు ఒక మంచి అక్క లెక్క చెప్పినా నీకు నేను
మంచిగా కలకల చిల్లరాడు వెనకాల ముఖం కూడా చెప్పారు, దమ్ములేదా నీకు? ముఖం కూడా చెప్పే దమ్ములేదా?
ముఖం ముంగడే చెప్పి ఇట్లా కొట్లాడతావనే, ఇట్లా కొట్లాడతావనే ఇప్పుడు ముఖం మీద చెప్తున్నా
లేదా?
నువ్వెవరు అక్క?
కదా,
కొట్లాడతా ఇప్పుడు కొట్లాడతలేనా?
నన్ను అననీకి నువ్వెవరు?
మీద చెప్తున్నా అన్న. ఇప్పుడు ఏంది?
ముఖం మీద చెప్పినా కూడా అవును నాన్న ఏదో ఒకటి చెప్తుండే, నువ్వు సాటుకోకోనికి చెప్పి
మళ్ళీ వీళ్ళతో మంచిగా ఉండడం ఎందుకు స్పందన? ముఖం మీద అదే చెప్పేసి పద్ధతిగా అయిపోతుంది కదా.
అరే ఇగో చెప్తామంటే ఇట్లా కొట్లా ఇట్లా కొట్లాడతారనే వాళ్ళకి మంచి చెప్తే అర్థం కాదు.
ఈమెతో చెప్పాలా?
వెనుకలో కలక్కుండి ముంగట కలక్కుండు కాదు, అర్థమైందా?
ఇగో అందరూ అదే మాట్లాడుకుంటారు, అందరి మనసులో అదే ఉంది, ఆమె మనసులో అదే ఉంది, ఈయన మనసులో అదే, అందరి మనసులో అదే ఉంది. నేను బయటికి చెప్తున్నా
మేము సంలాయిస్తాము.
ఏ అమ్మా నువ్వు మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు? అరే ఏమన్నా అన్నానా ఎప్పుడైనా మిమ్మల్ని? నిన్ను
ఏమనలే అన్న,
ఆ అనకుండా
అన్నానా?
ఎవ్వరనలే.
మనసులో ఉంది గంగు, బయట పెడతలేరు.
ఏమనలే, ఆమె ఎట్లా అంటుంది నన్ను?
ఇప్పుడు పెడుతున్నారు
ఆయన మనుషులు నువ్వెట్లా చెప్తావు?
అంతెందుకు అన్న కూడా అనలే అన్న ఇప్పటిదాకా. నువ్వు ఎట్లా అంటావు? అన్న కూడా అనలే.
అంటారు, అవి నా ఇష్టం. అవసరమా ఇట్లాంటి పంచాయతీలన్నీ?
నువ్వెందుకు ఏడుస్తున్నావు మా ఆమె అంటే?
ప్రతిదానికి ఎందుకు ఏడవడం? నువ్వు ఫైట్ చేయు.
నువ్వు చెప్పే విధానం ఉంటది.
ప్రతిదానికంటే ఇప్పుడు నిన్ను ఒకడు వచ్చి అంటాడు, నువ్వేడవా?
అరే ఏడుస్తారు కానీ తప్పు లేకుండా ఎవరు అన్నారు, అర్థమవుతుందా?
నువ్వేం చేసుకో, తప్పుందా నాది?
ఉత్తగానే వచ్చి అన్నారు.
ఏం చేసినా అక్క నువ్వు అననీకి?
చిల్లర తిరుగుడు అంటే ఏం చేసినా? ఒక మాట ఏం చేసినా? ఏం తిరిగినా?
ఎందుకు తిరగరా ఇవి అన్ని? ఏం సోపతులు ఎందుకు నీకు? గమ్మున నిన్ను ఉండొచ్చు కదా.
నీకెందుకు నేను సోపట్లయితే
నా నేను అట్లనే నీకు పాయింట్అవుట్ చేస్తారా అబ్బాయి. ఇప్పుడు ఏంది
పాయింట్? అరే స్పందనక్క ప్లీజ్ వద్దు.
ఎందుకు ప్లీజ్ చెప్తున్నావు? ఇవన్నీ బంద్ చేసుకో అంటున్నా నీకు నేను.
అందుకే అరే అందుకే మధ్యలో చిచ్చులు పెట్టుడు.
ఏ ఆగురా బాయ్, నువ్వు అన్నుడు తప్పు. అట్లా ఎంతమంది ముంగట అన్నావో ఏమో.
మళ్ళా ముందు అనలేదు అన్నది.
ఎంతమంది ముంగటైంది ఇప్పుడు అన్నా అని ప్రూఫ్ చూపిస్తుండు కదా, ఎవరు చూపించిండ్రో ఆయనతో అడుగు ఎంత ముంగ ఎంతమంది ముంగట అన్నా అని.
ఏమో పది మంది ముంగట అన్నావు, నాకు ఒక్కని వల్ల తెలిసింది.
అరే ఆ కొన్ని అడుగు మరి ఎంతమంది ముంగట అన్నా అని.
అయినా నువ్వు ఎందుకంటావు వాళ్ళ మమ్మీవా? నువ్వు ఎందుకు అంటున్నావు ఆమె?
ఎందుకంటావు నువ్వు? మా మమ్మీ మామ డాడీ వాళ్ళే మమ్మల్ని కన్నావా నువ్వు?
అరే అలా మంచి కోసం చెప్తున్నా గంగు, అందరి మనసులో లేదో ఉంది,
మంచి కోసం అంటే చిల్లరది అంటావా? మంచి కోసం అంటే చిల్లరది అంటావా?
సిగ్గులేదా అంటావా స్పందన?
వాళ్ళకి మంచి చెప్తే అర్థమైతలేదు కదా మరి.
ఏంది ఏం చేసినావు మేము ముంగటేమన్నా?
ఎప్పుడు చెప్పినావు? ఏ అన్న ఇప్పటిదాకా చెప్పలే, మాకు మంచిగా
ఏమో
ఆగరా బాయ్, ఏమన్నా చెప్పినావా నువ్వు వాళ్ళకి మంచిగా?
చెప్పలే అన్న.
ఇగో చెప్పనికి చాలాసార్లు ట్రై చేసిన, వాడు ఎట్లా బిహేవ్ చేస్తాడంటే నా నేను తిరుగుతా నా ఇష్టం.
నువ్వు
ఇప్పుడు ఎట్లా అంటున్నా అట్లనే బిహేవ్ చేస్తాడు.
ఆడు తిరగని ఆడు ఏమైనా చేసుకొని నీకు ఎందుకు
ఎప్పుడు అనలే.
ఎందుకు గంగు? అరే వానికే కదా చెడ్డ పేరు వచ్చేది.
ఏడికి పోయినాం అక్క మేము?
సరే
అంత చిల్లరగానే మేము చేసినావురా?
ఏమో ఏం చేసిండేమో,
ఆగు ఆగు, నువ్వు ఆగు, నువ్వు చెప్పు ఎంత చిల్లరగానే మేము చేసినావు?
అరే ఇప్పుడు వాని ఏజ్కి ఇట్లా తిరుగుడు పోరులు ఇవన్నీ అందరు
ఏం చేసినా
ఏడికి పోయినాం?
ఎంత కలిసి అనుకుంటున్నారు బయట తెలుసు కదా.
ఏడికి పోయినాం అక్క
ఆగు ఆగు,
తిరుగుడు.
మేము?
నువ్వు తిరగొచ్చా?
నా నేను అంత చిన్న ఏజ్ తిరగలే, తిరిగి నన్ను నాకు పాయింట్ వచ్చే బరాబర్ నేను కూడా వాళ్ళ లెక్కన గమ్ముంటా, నేను కూడా ఏడుస్తా.
నిన్ను చూసే నేర్చుకుంటారు మన వాళ్ళు, నిన్ను చూసి నేర్చుకుంటారు.
ఏడవకపోని
నన్ను చూసి ఎందుకు నేర్చుకుంటారు?
నువ్వు అయినా పక్కకు పోయి చిల్లరది ఇవన్నీ ఒక ఆడమే అనుడు తప్పది, అనొద్దు.
సిగ్గులేదా అట్లా అనొద్దు. ఒక ఆడమ్మాయి ఉండి ఇంకొక ఆడమ్మాయి అట్లా అనొద్దు స్పందన.
అలానే ఎంకరేజ్ చేస్తారు మీరు కూడా, వాళ్ళతో ఉంటారు, వాళ్ళని ఖరాబ్ చేస్తారు. ఇవన్నీ మంచి పనులా? ఎందుకట్లా తిరుగుడు అవన్నీ?
అరే
ఆగరా భయ్, నువ్వు అన్నావు ఎవరని,
ఆ చిన్న పిల్లల్ని ఖరాబ్ చేసేది మీరు, నేను కాదు.
నువ్వు వాళ్ళని తిట్టుడే ఫస్ట్ రాంగ్ అనేది. నీకేమన్నా ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీకి లేకపోతే వాళ్ళ డాడీకో చెప్తే వింటారు.
అయితే మా ఆయన మనం ఎందుకు చెప్పాలి?
నువ్వు ఎవ్వరు తెలియకుండా
వాళ్ళ ఇంట్లో తెలియాలా స్పందన?
ఇగో వాళ్ళ మంచి కోసం చెప్తున్నా, అయినాకపోతే మీ ఇష్టం.
మేము ఏడికి పోయినాం అక్క ఆయన నువ్వు అననీకి?
అలా మంచి గురించి అంటే నువ్వు మా ముఖం కూడా చెప్పాలి. ఓనుకో పోయి ఇది అట్లది ఆడిట్లా అని చెప్పొద్దు, చెప్పొద్దు.
అదే ఎవరికి చెప్పిన అంటుండు కదా, ఎవడైతే రికార్డింగ్ చేసిండో వాడిని తీసుకురా రాదురా మరి.
నీకు తెలియదా ఎవరు ముంగట చెప్పినావు?
ఆ దాని
నీకు తెలియదా?
ఎవరు మొగుడు అయిపోయినా నీకు తెలియదా?
కామనా ముందు నాకు తెలియదు, నాకు తెలియదు. ఏది
అరే నాకు నాకు మస్తు కోపం వస్తుంది.
అయినా ఒక అమ్మాయి మా ఇండు ఇంకొక అమ్మాయిని అట్లా అనొద్దు స్పందన. మన ఆలోచించాలి, సిగ్గులేదు
నీ
అరే మా అమ్మాయి
గిగ్గులేదు.
మనసులో కూడా అదే ఉంది హారిక, నువ్వు కూడా నాతో మొన్నటిదాకా అనలేవా?
అన్నా నన్ను
అరే వీళ్ళు తిరుగుడు ఏంది ఇదేంది తెలుసు.
స్పందన ప్లేట్లు మాట్లాడ, ఇగో ఇట్లా చెయ్యకు,
ఇగో అందరి మనసులో అదే ఉంది, ఈయన దగ్గర అదే ఉంది, అందరి దగ్గర అదే ఉంది.
ఏమైనా
నాకు కానీ అందరి ముఖం మీద చెప్తలేరు, అర్థమవుతుందా?
సరే ఉండని ఉండని, నువ్వెందుకు చెప్పలే మరి? వాళ్ళు చెప్పలే కదా, వాళ్ళకి లోపల ఉంటే ఉండని, వాళ్ళకి లోపల ఉంటే ఉండని.
నేను ముఖం ఇప్పుడు చెప్తున్నా కదా, ముఖం మీద ఇప్పుడు చెప్తున్నా కదా.
అబ్బా ఏ నువ్వు ఎందుకు అన్న కొడుతుందా నేను
ఏ ఎక్కువ రకరా నువ్వు, మరి నువ్వు కొట్టినప్పుడు లేదా
ఎందుకు కొడుతున్నావు?
కొడుతుంది
ఏయ్ చేయలేపా గౌరమ్మా, నువ్వు చేయలేపనికా ఎందుకు కొడతావు?
బరాబర్ కొడతా. వాడు కొట్టినప్పుడు లేదు, ఇందాక వాడు కొడితే నేను గమ్మునుకోలే అంట.
నువ్వు ఎందుకంటావు ఆమెని? ఎందుకంటావు? నీ అక్కలని చెల్లని ఎందుకంటావు?
ఎందుకంటే అక్క నువ్వు ఎవరు నువ్వు?
బరాబర్ అనొద్దు, చిల్లర అనొద్దు, ఇంకేమన్నదిరా?
అంట
ఆ చిల్లర సిగ్గు లేకుండా అంట.
సిగ్గులేదు.
సిగ్గులేదని ఎందుకను?
ఏ నువ్వు తిరగలే, నువ్వు తిరగలే నువ్వు.
అంట గంగు. ఇప్పుడు నేను ఆవేశంలో తిరగాలే,
అరే అన్న నేను ఆడపిల్ల నువ్వు కుట్టినావు.
ఏ ఓని రాబోయ్, ఆమెతో ఒకడు మాట్లాడుతున్నాని
మేము ఏడికి తిరిగినామని అక్క నువ్వు అన్ననికి
ఎందుకు
కప్ప మూత వేసుకొని ఒకటే
ఏడికి తిరిగినాం
వాడు వెనకాల?
కొడుతుంది, గబ్బు వాసన వస్తుంది.
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడక గంగు, అర్థమవుతుందా?
ఎక్కువ తక్కువ కాదు, నువ్వు అని కొట్టుడు కరెక్ట్ కాదు, నువ్వు కొట్టుడు కరెక్ట్ కాదు.
నువ్వు వాళ్ళని ఎంకరేజ్ చేసుడు కూడా కరెక్ట్ కాదు, అర్థమవుతుందా?
అరే గమ్మున ఇమ్రాన్ చెప్పి పంపించేరా బాయ్, కొట్టుడు గిట్టుడు ఏంది
మేము ఏం చేసినామని?
ఆ చెప్పు.
ఇంట్లో ముఖం చూసి గమని ఉంటారు, మేము నీ ముఖం కాదు, అర్థమైందా?
ఇగో ఎక్కువ మాట్లాడక అవన్నీ ఫస్ట్ ఇవన్నీ బంద్ చేసుకో, అర్థమవుతుందా? మంచిగా చెప్తున్నప్పుడు నేను
అక్క మంచి చెప్తే మేము ఇంటే మాకు ఎందుకు మాకు అమ్మ నువ్వు అట్లా గలీజ్ గారు రూపా మాట్లాడతావు, ఓడింటాడు.
నేను వేరే వాళ్ళతో చెప్పిన. అరే నేను వింటావా?
అది ఎంత గలత్ తెలుసా అది?
వేరే
నువ్వు ఒక ఆడపిల్లని అట్లా అనుడు ఎంత తప్పు తెలుసా అది?
నువ్వు కూడా వెనకాల మస్తు మాట్లాడతావు, గొడవలు
ఇప్పుడు నిన్ను కూడా వచ్చి ఇగో నేను నీకు సిగ్గులేందా అని అంటే నువ్వు ఊరుకుంటావా?
సరే సరే, నీకు ఎప్పుడైనా గలీజ్గా అనిపించిందా? నీకు అనిపించింది నీకు అనిపించిందారా?
అనిపించలే.
వెనకాల మస్తు మాట్లాడతావు గంగు, నువ్వు కూడా ముఖం మీద వచ్చేసేసరికి
నా వెనకకే పోయినా కదా, ఏం మాట్లాడుతున్నా? నీ లేక అలీలా చెప్తలేను పోయి, అర్థమైందా?
ముఖం మీద అలాగే చెప్తే అయిపోతుంది కదా.
నేను అరే చెప్పిన అంటున్నావు కదా, ఇగో నేను చెప్పిన ప్రూఫ్ ఉంది అంటున్నావు కదా, నాకన్నా ముందు వాడేం చెప్పిండా వాడిని కూడా అడుగు.
ఇగో ఇగో
ఎవరు
అదే వీడియో తీసినవాడు ఏం చెప్పిండు అడుగు.
వీడియోలో చెప్పు, ఇగో నేను వీడియోలో చెప్పు, నేనే అన్నా
ఆ వీడియో తీసిన మళ్ళీ పిలిపి.
వీడియో ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు నువ్వు?
అంజ అంటా తీస్తా భయ్, తీస్తా.
ఎందుకు తీస్తావు?
మళ్ళీ ఎట్లా అంటావు అక్క?
ఎందుకు తీస్తావు?
నువ్వు బరాబర్ అన్నప్పుడు నేను బరాబర్ తీస్తా వీడియో. నా ఇష్టం, నువ్వు ఎవరు చెప్పని నాకు, నువ్వే నా ఇష్టం, నువ్వు ఎవరు చెప్పనికి తీస్తా
నువ్వు వచ్చి నాతో మాట్లాడుతుంటే మరి వీడియో ఎందుకు తీస్తున్నావు? తీయద్దు, తీయద్దు.
ఏ స్పందన,
తీస్తా. నువ్వు ఎవరు, నువ్వెవరు?
ఎందుకు తీస్తావు వీడియో? తీయకు, పోయి బంద్ చేసి రాపోనాడు.
అరే గమ్మున పోరా బాయ్ ఇంటికి, ఏమని ఉంటే అన్నతో మాట్లాడుకో, వద్దు పో ఇంటికి పో.
అన్నకి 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 చెప్తే అయిపోతుంది.
అయ్యో సారీ చెప్తున్నా నేను, చెప్తున్నా ఓ
ఆమె బద్దలు
అరే నువ్వే అన్న, నేను
అనుడు తప్పు.
అక్కకున్నారు కదా అన్న అనాలని.
ఇంటే తప్పులేదన్నా,
ఆమె ఏం చెప్తాం, ఆమెకి ఏం చెప్పేటట్టు మొగోని లెక్క కుడుతుంది ముంగడ ముంగడ. పో పో.
ఏ
నీ తప్పేం లేదు.
అసలు మేము ఏం చేయలే
గంగు కావాలని వాళ్ళకి సపోర్ట్ చేయకు, ఇదే బంద్ చేసుకో,
ఇగో
అక్క.
అర్థమవుతుందా?
ఆమె సారీ చెప్పమన్నా అన్న.
మేము ఏమన్నాం అక్క అసలు చెప్పు
ఇగో సోనం, ఆమె సారీ, నువ్వు
నేనేం సపోర్ట్ చేస్తున్నా మనం
ఎందుకు సోనమ్మ
సారీ చెప్పు.
నన్ను అంటావు?
ఎందుకు వాని వెనకాల తిరగడం చెప్పు?
అసలు?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉండరా స్పందన?
మంచిగా స్కూల్ పోవచ్చు కదా, చదువుకోవచ్చు కదా, ఎందుకు ఇవన్నీ?
చదువుకుంటున్నాం అంటే మేము స్కూల్ పోతున్నాము, స్కూల్ పోయే టైంలోనే కలుస్తున్నాం. స్కూల్ స్కూల్ అయిపోయినాకనే వింటావా?
నువ్వు పోతున్నావేమో, ఆమె పోతలేదు కదా, పోతలేదు.
ఆమె ఎందుకు పోతలేదు? ఆమె పోయేది హాస్టల్కి. ఇన్ని రోజు జ్వరం వచ్చిందని చెప్పి ఉంది, అది అర్థమైందా?
నీ వల్ల ఉన్న జ్వరం వచ్చినందుకు లేదు.
సరే నా వాళ్ళనే ఉంది, నా వాళ్ళనే ఉంది.
జ్వరం వచ్చి ఆ మరి ఒప్పుకో, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
సారా నా పైన వేసుకుంటా, నా పైన వేసుకుంటా.
వేసుకో మరి.
అన్నీ తెలిసినట్టు ఫస్ట్ టైంకి రా, టైంకి వచ్చి వీడియోలు చక్కగా చెయ్యి, అర్థమైందా?
ఇగో ఇది మ్యాటర్ వీడియోలో కాదు, టైంకి రాలేదు కాదు, అర్థమవుతుందా?
దాని తర్వాత అను అంట నా ఇష్టం అంట.
ఇట్లనే కాల్పిలు దెబ్బలు తినాకు నువ్వు, చెప్తున్నా నేను.
డెబ్బై నువ్వు చక్కగా ఉండక, నువ్వు చక్కగా ఉండి మమ్మల్ని అను.
ఏంది నేను చక్కగా ఇగో ఇది ఒక పెద్ద వేసి దానికోసం నువ్వు నన్ను ఎందుకంటావు?
ఏ ఆమె ఎందుకంటావు?
ఏ ఎందుకురా?
ఆమె ఎందుకంటావు?
ఏ మళ్ళీ ఎట్లా అంటావా నువ్వు?
ఆమె ఏందో ఎట్లా అంటావు?
ఏ అట్లా స్పందన అట్లా అనొద్దు స్పందన.
ఎందుకంటావు? వేస్ట్, నువ్వు వేస్ట్ దానివి.
మరి చేతులు ఎందుకు కడుతున్నావు? చేతులు
ఏ
అరే నా నాన్నమ్మ పడతా, ఆమె ఎందుకంటావు?
ఎందుకు కడుతున్నావు? ఎందుకు కడుతున్నావు? మరి ఎందుకు కడుతున్నావు?
ఓ ఆమె ఏడుస్తుంది కాలిపెళ్ళి
మరి
అరే
ఎప్పుడన్నా ఏమన్నా అన్నాను అక్క నిన్ను?
మంచిగా ఉంటది స్పందన అక్క అక్క అని.
అనుకుంటా.
దొంగ ఏడుపులానాయి
ఆమె వచ్చే దొంగ. అరే గోను
నీలా నాకు రావక్క దొంగ
ఏంది
కాలిపెళ్ళి నువ్వు.
ఏడుపులు.
అరే నువ్వు, అరే నువ్వు ఇక్కడికి నువ్వు ప్లీజ్.
నువ్వు చేతులు ఎందుకు పెడుతున్నావు మరి? ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొట్టే నన్ను ఎందుకు
ఏమేమి
నువ్వు అన్నందుకే అక్క కొట్టిండు.
కొడుతున్నావు?
ఏ వద్దు ఇగో, ఈ ఆడమే కాబట్టి ఏం మాట్లాడలేకపోతున్నామన్నా. నేను పోతా, నేను పోయి
ఏంది ఏం
అరే
తర్వాత
మాట్లాడలేకపోతున్నావు? అలా తప్పులు ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటా, ఇట్లాంటి ఎంకరేజ్మెంట్ చేసుకుంటుండు నువ్వు.
అన్నది నువ్వు తప్పు.
నాకు రేపటికైనా కనిపించని ఒక్కరు నేను కుళ్ళే చెప్తున్నా మీకు అందరికి కనిపించొద్దురా పోయి, నాకు
ఏంది కనిపించ నీకు?
సరే సరే నేను చెప్తా అన్నది.
బరాబర్ చెప్తున్నా.
బరాబర్ కనిపిస్తా.
పో పోనాడు.
పెద్ద మొగన్ అన్నట్టు ఫీల్ అవుతున్నావు నువ్వు, అర్థమైందా?
అన్ని అడ్డమైన మాటలన్నీ మాట్లాడుతున్నావు, చిన్న పిల్లలు ఉంటే
ఆడపిల్లవి నువ్వు.
ఏ పోనీ ఏడవ.
కొడుతున్నావు, చెల్లి ఎత్తున్నావు.
ఆడు కొడతాలే, పెద్దోళ్ళని కొట్టుడు కరెక్టేనా?
నువ్వు ఆమె ఏం ఆమె తిడితేనే కదా ఆడు చెల్లి.
ముందే ఆయన ముందే అంటున్నాయి.
మరి ఎందుకు కొట్టినాడు?
ఒక్క నిమిషం
నేను తప్పు చేసిన అంటున్నా, నా తప్పు కదా. వాడు మంచోడు కదా, వాడెందుకు మళ్ళీ తప్పులు ఇరకాల? వాడెందుకు
కాదు, ఈ మాట
నువ్వు
చేతులు లేపాలా?
ఎంతవరకు
ఎందుకు కొడతావు?
వాడెందుకు కొట్టాలా?
నువ్వు ఎందుకు కొడతావు అని ఎందుకు కొడతావు?
వాడు ఫస్ట్ కొట్టిండు.
నువ్వు ఎందుకు తిట్టినావు మళ్ళా? తిట్టి
నేను ఉన్నదే అన్నా, నేను లేనే అన్నానా?
అమ్మ చిన్న పిల్లలకి ఎట్లా మాట్లాడాలో తెలియదు.
ఉన్నది గిన్నది. నువ్వు నువ్వు చక్కగా ఉన్నావని నువ్వు పెద్ద మంచి
ఉన్నా నేను మంచిదాన్ని నేను అంటలే.
ఆయన ముందే పెద్ద వేస్ట్ దాని ఎట్లా అంటావు స్పందన? అది కరెక్టా?
మీరు ముంగట వచ్చలే కదా, నేను అందుకే వెనకాల ముంగట వచ్చంటే ఇట్లా ఫీల్ అవుతా కాబట్టి అన్నా.
మీ మీ ఇంట్లో ఊరుకుంటారా? నువ్వు పెద్ద వేస్ట్ అంటే నువ్వు పెద్ద చిల్లర దాని అంటే ఊరుకుంటారా మీ ఇంట్లో?
మీ మీ ఇప్పుడు మీ ఇంట్లో ముంగట నువ్వు చిల్లరదామే అని అంటే
నేను ఇంట్లో తను పోయి అనలే కదా. మరి మీరే వీడియోలు పెట్టుకొని ఇంట్లో చూపిస్తుర్రు.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో తెలిస్తే ఏం చేస్తావు? బరాబర్ పెడతాం. ఎట్లా అంటావు నువ్వు? ఎట్లా అంటావు నువ్వు? చిల్లరది అంటున్నావు, అది అంటున్నావు, నీకు తెలుసా? నువ్వు ఎంచున్నావు ఆమెని, చిల్లరది అంటున్నావు, అది అంటున్నావు, పెద్ద వేస్ట్ లెక్కలు చేస్తున్నావు.
బాధ అనిపించాలి వాళ్ళ ఇంట్లో చూపిస్తే.
మళ్ళీ మాట్లాడితేనేమో ఇది ఆయనకు సపోర్ట్ చేస్తున్నా అంటున్నావు.
ఏ వడ్లే, ఆమెకు ఇంత తిట్టినా ఏగో ఆమెకి ఏమనిపించదు.
ఇగో ఇవే ఇవే ఎక్కువ తక్కువ మాట్లాడు బంద్ చేసి అర్థమవుతుందా?
ఏ కంగు మాట్లాడువో కొట్టుకుంటారు కంగు వాళ్ళు.
ఏ ఏం మాట్లాడతామమ్మా ఆమె? ఆడమేనా? ఆడమే మాట్లాడినాను మాట్లాడుతున్నా ఆమె.
నేను అట్లనే మాట్లాడుతున్నా, నువ్వు ఎట్లా
ఏ
ఏ చల్, అరే రేపటికైనా కనిపించొద్దురా నేను కుళ్ళ చెప్తున్నా
మాట్లాడుతున్నావు?
ఏ
నేను.
బరాబర్ కనిపిస్తా.
మాట్లాడు
చేది నువ్వు చేయబెట్టకు మీద.
మంచిగా ఉంటే అందరు మంచిగా ఉంటారు నీతోని.
ఏ లో
ఆయన నీకు చిట్టి పెడితే వాడు ఉంటాడు నీతోని మంచిగా,
ఏ మాట్లాడిపోకకు.
నేను ఉండేటోళ్ళు ఉంటారు, ఉండను అనుకున్న వాళ్ళతో నాకు అవసరం లేదు.
ఓడుంటాడు. మళ్ళా చూడు సారీ కూడా చెప్తలేదు ఇంత చేసి.
ఎందుకు చెప్పా సారీ?
చెప్పే స్పందన, సారీ చెప్పేసే కదా అయిపోతుంది.
నువ్వు ఎవరక్కరా నాన్న నీకు అసలు ఎందుకంటావు?
ఇగో నా తప్పు లేదు, నేను సారీ చెప్పా.
అరే వాళ్ళ అక్కనైనా వాళ్ళ అమ్మ నాదో నువ్వు ఎందుకంటావు అమ్మా?
చెప్పరా సారీ చెప్పా, చెప్పా సారీ చెప్పా.
ఆ నేనే ఆ నేనే నేను
నీతో ఉంటుంది కాబట్టి అన్నావు, నీ ఫ్రెండ్ కాబట్టి అన్నావు.
ఇప్పుడు ఇప్పుడు మీ దోస్తుని ఇప్పుడు అరే ఇప్పుడు నీ దోస్తుని ఖాస్ దోస్తుని నేను ఏమన్నా అంటే నువ్వు ఊకుంటావా?
వేరే వాళ్ళు అయితే నువ్వు కూడా అంటావు, వేరే వాళ్ళని నువ్వు కూడా అంటావు బయట వాళ్ళని.
అది పెద్ద వేస్ట్ది అని అంటే ఊకుంటావా?
తప్పుంటే తప్పుంటే బరాబర్ ఊకుంటా, తప్పుంటే బరాబర్ ఊకుంటా.
ఊకుంటావా?
సంజాయించి చెప్పు కదా.
మేము తప్పలేదు కాబట్టి ఊకుంటలేం మేము.
అరే ఉర్రక్కరా
తప్పుందా?
ఫోన్ వదిలేసే, సారీ చెప్పు కదా స్పందన.
ఎందుకు సారీ చెప్పలేరు? కానీ నీ మనసులో ఉన్న మాటలు కూడా బయట పెట్టిన ఒప్పుకో, కొట్లాడి ఇట్లానే.
నేను నీళ్ళకు పది మంది దగ్గర చెప్పట్లే కదా, పది మంది నేను
అందుకని ఆ పది నాతో చెప్పినావు, నాతో నువ్వు చెప్పినావు, నా దగ్గర కూడా ఉంది.
ఏమని చెప్పినా ప్రూఫ్ చూపి చూపి చూపి.
నువ్వు కూడా అలా గురించి గలీజ్గా చెప్పినావు,
ఏం చెప్పినా
చెప్పినావా?
చూపించడం అవసరం లేదు, నాకు తెలుసు కదా నువ్వు చెప్పినావా లేదా
చెప్పినావా?
చీమలక చెప్ప.
అని.
ఏమని ఉంటే నీతో మాట్లాడతా, నీతో మాట్లాడతా.
ఇగో నువ్వు నువ్వు వెనకాల మాట్లాడేట ఆమె నాతో చెప్పినావు, ప్రూఫ్ ఉంది, నువ్వు నాకు చెప్పినావు, బరాబర్ వేసా, నువ్వు చెప్పినావు, నువ్వు చెప్పినావు.
ఏ నువ్వెట్లా అంటున్నావు? వాళ్ళ దగ్గర ఆర్గ్యూ చేసినా నా దగ్గర చెయ్యకు స్పందన. ఎందుకు చేస్తావు? చూపి చూపి.
నేను ఎందుకు చూపియాలా?
ఏ పోరనైనా వేస్ట్.
చెప్పినావు నువ్వు ఆల్రెడీ.
అరే అమ్మో నీతో అమ్మ వేస్ట్, ఒర్రి వేస్ట్ నీతో ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఒర్రి వేసి అందుకనే అందుకనే వెనకాల చెప్పుకుంటా బతుకుతున్నావు, ముంగట లేపు.
ఏ చెప్పిన ప్రూఫ్ చూపాక లొంగిపోవడం రాదు మాకు.
ఇగో ప్రూఫ్ చూసినావు, లొంగిపోతాను నేను. ఇప్పుడు కూడా కొట్లాడుతున్నా, ఇప్పుడు కూడా తప్పనే చెప్తున్నా.
ఆ ఇప్పుడు కొట్లాడు కొట్లాడు.
నువ్వు ఇంకా వెనకేసుకొస్తున్నావు, ఇంకా
చిన్న పిల్లలు అంటుంటే సిగ్గు అనిపిస్తలే. చిన్న అవును, అందుకే వెనకాల చెప్తున్నావా?
రెస్పెక్ట్ చేయాలి కదా.
ఏం చేసి ఇట్లా చేస్తా అని చెప్పి
అదే ఇట్లా తిరుగుతామని అనుకుంటా కదా నేను.
ఏం తిరుగు?
ఇప్పుడు ఒకళ్ళు ఒకళ్ళకి చెప్పింది పది మందికి చెప్తారు
అరే తిరుగుతా అంటే బయట
కదా.
ఏడ తిరిగినాము?
ఏమైనా ఉంటే వాళ్ళకి కూర్చోబెట్టి చెప్పాలి స్పందన.
ఏడ తిరిగినాము?
ఇగో అందరినీ ముంగట మంచి ఉంటారు, నీ వెనకాల గలీజ్గా మాట్లాడుకుంటారు.
ఏడ తిరిగినాం?
నీకు వంద సార్లు చెప్తున్నా, నువ్వు అయినా వాళ్ళని నమ్ముతావు నమ్ము.
అరే ఏమన్నా మళ్ళీ కూడా వెనకాలనే గలీజ్గా చెప్పుకోలే, వెనకాల గలీజ్గా చెప్పలే
నువ్వు చెప్పలే? ఏ నువ్వు అన్నావా?
ముంగట వచ్చి
నువ్వు అన్నావా?
అనలేరా, నాకేం అవసరం, ఇది
బాయ్ ఏ అన్నావు,
అన్నావా?
మెంటల్ ఉంది
మరి ఎందుకు
ముంగట ఒప్పుకో
నా ముందు
అంటుంది ఆమె?
అన్నావు.
అంటుంది.
అన్నది అన్నది
ఎందుకంటుంది?
ఇప్పుడు ఇది ఒక్క ఆమె అయిపోయింది కదా, అందుకే ఇటు వచ్చి మాట్లాడుతుంది.
ఒక్క అమ్మాయిని కాదు, నువ్వు అన్నావు హరిక, కావాలని అబద్ధాలు ఆడకు.
ఆ చూపి మళ్ళీ. ఏ నువ్వు నన్ను బ్లేమ్ చేయకు స్పందన, మంచి మర్యాద ఉండదు.
నువ్వు మస్తు సార్లు అన్నావు, మస్తు సార్లు గలీజ్గా చెప్పినావు వాళ్ళ గురించి.
మంచి
అనుకున్నా ఈమె చెప్పినా కూడా ఎందుకని
చెప్పాల్సిన ప్రూఫ్ చూపి. నీ లెక్క పది మంది దగ్గర నేను అనలే.
నేను నీ లెక్క ఇప్పుడు ఎవరైతే చిల్లర గారు వీడియో రికార్డింగ్ చేసుకుందో అట్లా చేయగల నేను అట్లా చిల్లర లెక్కలు చేసుకోను.
ఏ పోరో నాయన. అవును నీ లెక్క చిల్లరగా చెప్పా నేను.
ఆమె కూడా మాట్లాడింది. ఇప్పుడు నీతో మంచి ఉంటుంది కాబట్టి నీకు అట్లా అనిపిస్తుంది.
ఏ ఏ రోజు ఏమన్నా అన్నానా నిన్ను?
మాట్లాడ మాట్లాడినప్పుడు ఆ దినం మేము పట్టుకొస్తే ముఖం ఉండదు, అందుకనే నేను పట్టుకురాకుండా వదిలేసిన పోనీ
మీ ఇద్దరిది నా
అందుకే వారే కొట్టుకొని సావురా నాయన.
అని.
ఏమన్నా ఇప్పుడు ఒకటన్నా రేపు ఇంకోటి అంటది, పడతావా అట్లనే? ఏ నా మీద కొరుతుంది
పోనీ ఆమె ఆమె తోట కూడా మాట్లాడతలేడు కానీ నడరా, ఏ ఇంటికి నడరా.
కాలిపిల్లి.
ఆలీలని అనే
ఆలినన్ను
సారీగా మనం చెప్తాను నాన్న.
ముందు పోనీ రాబాయ్, ఆలీలా అనే ముందు మేము ఎట్లున్నామని ఆలోచించుకోవాలి అనేటోళ్ళు.
బ్లేమ్ చేస్తుంది, బ్లేమ్ చేస్తుంది.
మేము మంచిగానే ఉన్నాం, అర్థమవుతుందా?
అర్థమైందా?
ఆడమే
అర్థమవుతుంది.
ఆ
మేము కూడా
మాటలు సకారాని,
మరి
మంచిగా ఉన్నాం అక్క. మళ్ళా
మాటలు సకారాని మర్యాద ఇచ్చి.
ఓ పద్ధతి ఉంటది, చెప్పే పద్ధతి.
నేను కూడా మర్యాద ఇచ్చే మాట్లాడుతున్నా, నువ్వు కూడా మర్యాద ఇచ్చి మాట్లాడు.
ఇగో స్పందన, నువ్వు చేస్తుంది కరెక్టే, తప్పు కాదు, పద్ధతి
ఆ మరి
ఏంద్రా నీది ఏంది?
ఉంటది.
నీకు మర్యాద ఇచ్చా ఏంది? ఏంది నీది?
ఏంది ఏంది బండి పడేసి మీద మీదకి వస్తే భయపడాలా?
మర్యాద ఇచ్చుడు తెలియదు, ఏం తెలియదు.
స్పందనక సారీ, మాదే తప్పు ఉందా? పో. సరే సరే పో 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 గో పో.
వద్దు సారీలు వద్దు, ఇవన్నీ అర్థమవుతుందా? కావాలని నేను పోనరా.
ఓ పంపించేరా, పంపించే.
స్పందన నువ్వు కోపంలో అందరిని అంటున్నావు తెలుసు, అందరినీ.
ఏ హారిక అయ్యో నువ్వు ఆమెతో పోతా అంటే ఆమెతో మాకు కనిపించదు, కుళ్ళే చెప్తున్నా, మాకు కనిపించద్దు.
కనిపిస్తాం కనిపిస్తాం కనిపిస్తాం.
నేను ఆమె లెక్క మాట్లాడతలే కదా గంగు,
నాకు ఇగో ఈ రెచ్చగొట్టే మాటలు
ఇప్పుడు ఏంది?
ఎందుకు రెచ్చగొడుతున్నావు?
మాట్లాడొద్దు. నీ చాలా మొగడుంటే చంపేస్తుండే, నేను వెనక కూడా ఒప్పుకో, కుళ్ళే చెప్తున్నా.
ఆ నువ్వు చంపితే చూసుకున్నా కూర్చుతాం ఇక మేము.
నేను మొగోడా నన్ను మొగనువా?
కాదు కాబట్టి కదా కొట్లాడుతున్నా నేను.
మళ్ళా గమ్మునుండు, మళ్ళా గమ్మునుండు. అటు పో, అటు పో, మీద మీద పడకు, అటు పో, మీద మీద పడకు, నువ్వు మీద మీద పడకన్నా.
పోను, ఎందుకు పోవాలో నా ఇష్టం. నేను నిన్న ఉంటా, నేను నిన్న ఉంటా.
అటు పోస్మన్నా, ఈడ
పోను
ఓ స్పందన ఒర్రుతున్నావు నువ్వు.
ఒర్రకు, ఈడ ఒర్రకు,
పోను, ఒరుతా
అయినా మీ
ఈడ ఒర్రకన్నా మళ్ళీ వెనక
బరాబర్ ఒరుతా.
వదిలేపో.
పోని
పోను నేను.
ఏ స్పందన నువ్వు అసలు ఏం చేస్తున్నావు అర్థమవుతుందా కొంచెమన్నా? అందరి మీదకి ఎగురుతున్నావు.
పోయినావు కదా, ఓ అట్లనే ఎందుకు వచ్చినావు మళ్ళా?
మళ్ళా గమ్మున గొంతు పట్టుకుంటున్నావా?
ఏ మీద మీదకి ఎందుకు వస్తున్నాను?
ఓ స్పందన
మంచిగా ఉండు, సమయం మంచిగా చెప్పినప్పుడు మంచిగా ఉండు.
ఉండా ఉండా, నువ్వెందుకు మీదకి వస్తున్నావు మరి?
మొగల మీద ఎట్లా రెచ్చగొట్టాలో లేకు. పేషెంట్ని టెస్ట్ చేస్తున్నావు నువ్వు, అప్పటికని చూస్తున్నా, మస్తు మస్తు టెస్ట్ చేస్తున్నావు నువ్వు, మస్తు చేస్తున్నావు నువ్వు, చెప్తున్నా.
నువ్వు టెస్ట్ చేస్తున్నావు నా పేషెన్స్ ని.
ఇగో మీరు మీరు కొట్టుకదారు ఫోన్లు ఇవన్నీ ఎందుకు గంగు? బండికి ఒక అది విరిగిపోయింది, ఫోన్ వలిగిపోయింది. అసలు మీరు ఏమనుకుంటారు?
ఆమె చెప్పు హారిక ప్లీజ్.
స్పందన చిల్లర లెక్కలు చేస్తున్నావు తెలుసా?
ఆయన రెచ్చగొడుతుండు కాబట్టి అయింది ఇదంతా.
నువ్వే కాబడుతున్నావు ఆయన మీదకి.
ఆయన నోరు మూసుకొని ఉన్నాడు.
ఆయన పెద్దోడు నీకంటే.
ఆయన వచ్చిండు మీద మీదకి, ఆయన అయితే ఏంది నా మీద మీదకి ఎందుకు వచ్చిండు? అందుకని అట్లా చేసిన నేను కూడా
ఏమన్నా కొట్టుకొని చావు, నీకైతే కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు. ఎట్లా మాట్లాడుతున్నావు?
తెలుసు, అందుకనే ఇగో అందుకనే నేను
ఓ మనిషికి వాల్యూ ఇవ్వడం నేర్చుకో. గో ప్లీజ్ కొంచెం పో, ఆయన కూల్ అవుతాడు పో.
ఏంది పోవా, ఎందుకు పోలే నేను, ఎందుకు పోవా ఊరికే ఏమో పోవాలంటే ఆడుకో.
ఏ పిచ్చి మెంటల్ అందరినీ కొడుతుందండి, సిగ్గు అనిపిస్తలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె నన్ను, నీకు సిగ్గు లేదు.
సిగ్గు చక్కగా మాట్లాడు, సిగ్గు సిగ్గు చక్కగా మాట్లాడు.
ఏ తక్కువ మాట్లాడు, ఏంది పో వేస్ట్ దానా.
పో
ఏ ఏందిరా నాకు గలీజ్ మాటలు వస్తున్నాయి నిన్ను చూస్తే అయితే.
పోతున్నాను ఈడ అసలు పోనాడు. నాకు కూడా వస్తున్నాయి, నాకు కూడా వస్తున్నాయి.
ఛీ, ఎంత చిల్లర దాని లెక్క మాట్లాడుతున్నావు తెలుసా?
నువ్వు గలీస్తాను, నువ్వు ఓడికెళ్ళాడు, నువ్వు నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు మరి?
ఏ పో అన్నాడు. ఏ అసలు నీకు మాట్లాడే అర్హత కూడా లేదు.
నువ్వు చెప్పాక నువ్వు ఓడికెళ్ళి లెక్కలకి ఈడు మనిషి చెప్పినప్పుడు ఇంటే ఇదంతా
ఏ నువ్వు
మంచి మంచి చెప్తే ఎందుకు మేము మంచి చెప్తే
కాకపో. నువ్వు విన్నావురా మొత్తం అసలు ఈమె వల్ల అయింది మొత్తం. ఎందుకు కొడతావు నువ్వు?
ఆమె ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఎందుకు కొడుతున్నావు ఆమెని?
అరే స్పందన పిల్లకి జ్వరం వచ్చింది.
ఆమెను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నువ్వు వచ్చుడు వచ్చుడే కొట్టినావు.
కొడుతున్నాను కొడుతున్నా నేను, అర్థమైందా? నువ్వు కొట్టకు.
ఫస్ట్ ఫస్ట్ ఆమె జోలికి రాకుండా వచ్చి కొట్టినావు నువ్వు నన్ను.
అరే
ఫస్ట్ స్టార్టింగ్ ఆడ కొట్టలే,
స్పందన పిల్లకి జ్వరం వచ్చింది, హెల్త్ బాగాలేదు, పిల్లని కొట్టి చంపుతావా?
ఆమె ఎందుకు కొడుతున్నావు అమ్మ నువ్వు?
ఆ అరే ఏడుస్తున్న పిల్ల.
మరి నువ్వెందుకు కొట్టినావు ఫస్ట్ ఆమె కోసం? ఆమె ఎందుకు కొట్టినావు?
నన్నే తిడుతున్నావు, మళ్ళీ నన్నే కొడుతున్నావు. నువ్వు తిట్టు నన్ను కొడుతున్నావు ఏందక్క?
అసలు నువ్వు స్పందన?
ఏడుస్తుందంటే మరి ఏడవని ఆమె
తిట్టుడు తిడుతున్నావు, కొట్టుడు కొడుతున్నావు.
అరే నీకు అంత ఉంటే నాతో మాట్లాడు, ఆమె ఎందుకు కొడుతున్నావు నువ్వు?
చెప్పు స్పందన, పిల్లలు చెప్పే విధానం ఉంటది.
నేను నిన్ను కొట్టలేక కాదు, ఆడపిల్ల నువ్వు కొట్టినా.
ఊకుంటలేవు, కొడుతున్నా. నువ్వు కూడా కొట్టినావు ఆల్రెడీ. అప్పటికెళ్ళి కొడతలేవా? ఈడ కొట్టలేవా?
నీ ప్లేస్లో కూడా
గంగు చెప్పు గంగు.
ఎందుకు చేస్తున్నావు?
మొగడు ఉంటే తెలుస్తుండే ఎట్లా కొడుతున్నాను.
కొడతానే ఉన్నావు, మళ్ళీ కొడతలేను అనుకుంటా యాక్టింగ్ వద్దుడా.
ఏం పోరరా మీ కొట్టుకున్నాడికి పిల్లల్ని కొట్టిస్తున్నావు అనవసరంగా.
ఏమైనా తీసుకోవా
నడువు, ఎక్కడోళ్ళు ఉన్నారు వేస్ట్ గా.
ఏంట్రా
ఏంది
నడు తీసుకోవో గంగు.
పో ఇంటికి పో, వస్తున్నా. వేస్ట్ నువ్వు ఎట్లా పో.
ఏడికి పోతున్నావు?
ఏ నడురా నాయనా నువ్వు కూడా
ఆగు, ఏడికి పోయేది?
పోనీ నడు.
ఏడికి?
ఏ ఆయన మీదకి ఎగబడకు స్పందన చెప్తున్నా.
ఏంది బబ్బుతో ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే అడ్డమైన వాళ్ళతో మాట్లాడా నేను.
నాతో మాట్లాడు.
అరే
ఎందుకు మాట్లా అడ్డమైన వాళ్ళు గిడ్డమైన వాళ్ళు చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఏ చేయలేపుతున్నావు స్పందన,
ఏ నువ్వు ఎందుకు కొడుతున్నావు నువ్వు అందరినీ?
చక్కగా మాట్లాడు మరి.
అందరినీ కొడుతున్నావు.
అరే నాకు బీపీ సర్గాంచనే ఎక్కువ గమ్ముని ఉండు, నువ్వు నన్ను మస్తు రెచ్చగొడుతున్నావు స్పందన నిజంగా.
నువ్వు కూడా నన్ను రెచ్చగొడుతున్నావు మరి.
అరే పోరా గమ్మున తీసుకో, పోరా బాయ్ తీసుకోపో,
పోతాన్నావు కదా నువ్వో మరి నువ్వు.
ఆమె ఎట్లా వచ్చిందో నాకేం తెలుసే.
మళ్ళీ ఇంటికి నిలబట్టరా బాయ్,
పోయిడికి పోమా
నేనెందుకు పోవాలా?
ఇవన్నైనా తీసుకోను ఇంటికి.
ఎంకరేజ్ చేసి వేరే వాళ్ళ మీద కోపాలు కావాలా?
పోందా
ఏడికి పోయేది?
ఏ పోనీ గంగు నడు.
ఎందుకు పోతావు? ఏడికి పోయేది
స్పందన అన్ని బండ్లు తిరిగిపోయింది.
నువ్వు ఇప్పేలే ప్లీజ్.
మరి? ఏడికి పోయేది?
ఓ మా అన్న ఇప్పించింది, అర్థమైందా?
పోకు మరి, దిగు పోకు.
ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు?
ఇన్నే ఉండు. ఎందుకు పోతావురా?
సరే ఏంటంటే ఏం చేస్తావు?
ఉండు మరి, ఎందుకు పోతున్నావు?
అప్ప నేను చూస్తున్నా. సరే ఏం చేస్తావు ఏం చేస్తావు?
ఏం చూస్తున్నావు అప్పటికెళ్ళి?
సరే
ఆ చూస్తున్నావు, అదే కొడుతున్నావు కదా అంత నీకు ఆమె ఆమె ఎక్కువ నీకు అందరికన్నా, అందుకట్లా వేరే వాళ్ళ మీద చేతులు లేపుతున్నావు.
సరే.
నువ్వేం ఏం చూస్తున్నావు?
ఆ స్పందన
ఏ అప్పటి నుంచి చూస్తున్నా, ఎందుకు కొడుతున్నాను ఎందుకు కొడుతున్నాను నువ్వు?
ఏ
ఏమవుతుందని చెప్పి కొడుతున్నాను. అప్పటి నుంచి చూస్తున్నా అప్పటి నుంచి చూస్తున్నా అప్పటి నుంచి చూస్తున్నా కొడుతున్నా, అర్థమైందా?
babbu కొట్టుకోండ్రా కొట్టుకోండ్రా గంగు
ఏం ఏం ఫోన్ పడిపోయింది? ఫోన్ ఏ ఫోన్ ఇక్కడ? ఫోన్ అంట మళ్ళా ఫోన్.
ఆ పలగొట్టేసినావు
ఏం ఫోను ఏం ఫోను?
ఏ babbu అరే ఆమె ఏ ఓడి రా బాయ్ వదిలేయ్.
అప్పటి నుంచి చూస్తున్నా నా కొడుతుంది. ఎప్పటి నుంచి ఆపుకుంటున్నా?
స్పందన
కొట్టుకుంటా ఎందుకు ఆపుతున్నా అప్పటి నుంచి?
ఫోన్ ఎందుకు కొడుకున్నావు?
ఫోన్ ఫోన్
ఫోన్ ఎందుకు కింద ఫోన్
కడి ఫోన్.
ఫోన్ వాళ్ళ కూడా ఇప్పుడు అర్థమైందా?
ఎందుకు కింద పట్టినావు?
వాళ్ళ కొడతా ఫోను.
ఏ నడ్రా బాయ్, ఏ బండకు నువ్వు రెచ్చగొట్టకు స్పందన నువ్వు.
ఫోన్ ఎందుకు కింద పట్టినావు నువ్వు?
ఏ ఎక్కురా బండకు.
మళ్ళీ రెచ్చగొడ మాటలు మాట్లాడుతుంది, అన్ని ఆమెను కొడుతుంది. అప్పటి నుంచి చూస్తున్నా.
ఇప్పుడు వేస్తున్నావు.
నువ్వు చేస్తున్నందుకే చేస్తున్నా. పో ఎట్లా అవుతావు ఇంటికి.
పోతా.